హలో అండి, ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్. సో ఒక్కొక్క దాని మీద కూడా ప్రతి దాని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మీకు నచ్చిన డ్రెస్ స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోవచ్చండి. సో మీకు ఒక్కొక్కటే చూపిస్తాను. ముఖ్యంగా ఏంటంటే మనకి డ్రెస్కి ఇంపార్టెంట్గా లుక్ వచ్చేది చున్నీ, అది మీకు క్లియర్గా చూపిస్తానండి. ఇది లైట్ లెమన్ ఎల్లో, అంటే మనకి బూటీ డిజైన్ వచ్చేసి మనకి గ్రే షేడ్తో వచ్చింది. దీనికి చున్నీ వచ్చి ప్యాంటు చున్నీ, ప్యూర్ కాటన్ అండి ఇవి. అంటే లాస్ట్ వీడియోలో కొన్ని మెటీరియల్ చేసాము, అవి బాగా వెళ్ళినవి. సో నెక్స్ట్ ఇవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి డిజైన్ ఎలా వస్తుందండి ఫ్రంట్, ఒకసారి క్లియర్గా చూడండి. ఫ్రంట్ అనేది డిజైన్ ఎలా వస్తుంది. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, ఫ్రంట్ డిజైన్ ఎలా వస్తుందండి. మొత్తం ఆల్మోస్ట్ మొత్తం డ్రెస్ అంతా ఇది ఇలా. చున్నీ వచ్చేసి జార్జెట్ వచ్చిందండి. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్ ప్లెయిన్ వచ్చింది. చున్నీ మనకి జార్జెట్తో డిజైన్ వచ్చిందనమాట. బాగుంది ఇది కూడా. అంటే ఎక్కువ రేటు తక్కువ రేటు అని ఏమీ లేదండి. దీని మీద రేట్ ఏదన్నా సరే, తక్కువ ప్రైస్ ఉన్నా సరే దానికి కూడా థర్టీ పర్సెంట్ ఇస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి లైట్ స్కై బ్లూ అనమాట అండి. ఇది ప్యూర్ కాటన్, మొత్తం మీకు చూపించేవన్నీ కాటన్ మెటీరియల్స్. ఇది వచ్చేసి చున్నీ, ఇది ప్యాంట్. ఇది వచ్చి గ్రే, అంటే గోల్డ్ షేడ్ మీద గ్రే కలర్ డిజైన్స్ వచ్చిందండి. డ్రెస్ అయితే చాలా బాగుందండి. అంటే కాటన్ కాదు, అలాగని సిల్క్ కాదు, చాలా స్మూత్గా మెత్తగా ఉంది. ప్యాంట్ వచ్చేసి మనకి ఇలా షేడ్ ఇచ్చాడు, షేడెడ్. చున్నీ కూడా జార్జెట్ మెటీరియల్ ఇచ్చారు. ఇలా బార్డర్ వచ్చింది, చున్నీ ఇలా బార్డర్ వచ్చింది, బాగుంది. ఇది ఎల్లో, ఎల్లో దానికి ప్యాంటు డిఫరెంట్గా వచ్చింది. ఇలా ప్యాంట్ ఇలా డిఫరెంట్ వచ్చింది. చున్నీ కూడా మనకి కాటన్ ఇచ్చారు. మీకు అది కూడా చూపిస్తాను. చున్నీ ఇలా మొత్తం డిజైన్ వచ్చింది, బాగుంది. ఇది గ్రీన్, గ్రీన్ కూడా same model, same model pant, chunni కూడా సేమ్. అంటే కలర్ వేరు కానీ డిజైన్స్ అయితే సేమ్.
ఇది కూడా స్కై బ్లూ అండి. స్కై బ్లూ మీద డార్క్ అన్నమాట. చున్నీ మనకి కొంచెం దీనికి డిఫరెంట్గా ఇచ్చాడు, బాగుంది. చున్నీ వచ్చింది ఇలా. ప్యాంట్ వచ్చేసి ఇది చున్నీ హైలైట్ అండి, చాలా బాగుంది. ఇది కోరా షేడ్ మీద గ్రీన్ అనమాట. ఫ్రంట్ అంతా వచ్చేసి మనకి మిర్రర్తో వర్క్ అనేది వస్తుంది. చూడండి ఒకసారి, ఫ్రంట్ మొత్తం మిర్రర్ వర్క్ వచ్చింది. దీనికి చున్నీ వచ్చి కలంకారీ స్టైల్లో ఇచ్చారు, బాగుందండి. ప్యూర్ జార్జెట్ అనమాట. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్. ఇది మెహందీ గ్రీన్ అంటే కొంచెం లైట్ షేడ్ వస్తుంది. ఫ్రంట్ పార్టే మీకు ప్రతిదీ చూపిస్తున్నాను. చున్నీ కూడా దీనికి కొంచెం డిఫరెంట్గానే వచ్చింది, క్రీమ్ షేడ్ ఇలా. ప్యాంట్ వచ్చి ఇలా బాగుంది. ఇది ప్యూర్ సినాన్ సిల్క్ అండి. ఇది చాలా బాగుంటుంది మెటీరియల్, మెత్తగా స్మూత్గా ఉంటుందండి. పార్టీ వేర్ అండ్ చాలా బాగుంటుంది, అఫీషియల్గా ఉంటుంది. ఆఫీస్ వర్క్కి అయితే చాలా బాగుంటుందండి. ప్యాంట్ వచ్చేసి ప్లెయిన్. చున్నీయే మనకు కొంచెం డిఫరెంట్గా ఉంది. చున్నీయే కదా మెయిన్ హైలైటెడ్. చున్నీ ఇలా బార్డరు అండ్ అక్కడక్కడ బూటీస్ ఇలా. చున్నీ హైలైట్ అండి, చాలా బాగుంది. ఇది కనకాంబరం షేడ్ పింక్. ఇది కూడా కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. మీకు చూపించినవన్నీ ప్యూర్ కాటన్ అండి. ఇది యాక్చువల్లీ ఇవి వీటి కాస్ట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ఒకటి ఉంది, లెవెన్ హండ్రెడ్ ఒకటి ఉంది, నైన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి. ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క కాస్ట్ ఉందండి. కాస్ట్తో మనకు సంబంధం లేకుండా ప్రతి దాని మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. So don't miss it. Thank you.